శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం మనకు 27 నక్షత్రాలు, అశ్విని నుంచి మొదలుకొని రేవతి నక్షత్రం వరకు 27 నక్షత్రాలు. ఆ నక్షత్రాలలో మనము ఈరోజు అశ్విని నక్షత్రం గురించి, అశ్విని నక్షత్రంలో జన్మించిన వారి గురించి, వారి యొక్క గుణగణాలు. ఆ అశ్విని నక్షత్రానికి 4 పాదాలు ఉంటాయి. ఆ 4 పాదాలలో జన్మించిన వారి గుణగణాలు ఎలా ఉంటాయో తెలుసుకుందాం. ఈ అశ్విని నక్షత్రం నక్షత్రాలలో మొదటి నక్షత్రం. ఈ అశ్విని నక్షత్రానికి అధిదేవతలు ఎవరంటే అశ్విని నక్షత్ర దేవతలు. ఈ అశ్విని నక్షత్ర దేవతలు సూర్య భగవానుడికి భార్య అయినటువంటి సంధ్యాదేవికి కలిగిన కుమారులలో అశ్విని నక్షత్ర దేవతలు ఒకరు. అశ్విని నక్షత్ర జాతకులు అశ్వము వలె అనగా గుర్రము వలె ఉత్సాహవంతులుగా ఉంటారు. వీరికి పోటీ మనస్తత్వం అధికంగా ఉంటుంది. క్రీడల యందు ఆసక్తి ఎక్కువగా ఉంటుంది. అశ్విని దేవతలు శస్త్రచికిత్స యందు ఆయుర్వేద వైద్యంలో కూడా నిపుణులుగా రాణిస్తూ ఉంటారు. ఆసక్తి కలిగి వైద్య రంగంలో కూడా వీరు రాణింపు ఉంటుంది. వీరు ఉద్రేకపూర్వక మనస్తత్వం కలిగి ఉంటారు. రాష్ట్రాధిపతి వీరికి కుజుడు అయినందువలన ధైర్య సాహసాలు అధికంగా ఉంటాయి. ఎటువంటి పరిస్థితిలోనైనా మనోస్థైర్యంగా ఎదుర్కొంటారు. వీరికి ఓర్పు, నేర్పు, సామర్థ్యము, కార్యనిర్వహణ చేయడంలో ఆసక్తి ఎక్కువగా ఉంటుంది. ఉత్సాహవంతులుగా ఉంటారు. పోటీ మనస్తత్వంతో కూడా విజయం వైపు ముందుకు అడుగులు వేస్తారు. ఇతరుల సలహాలు విన్నా తమకు నచ్చినట్టుగా నిర్ణయం తీసుకుంటారు. ఈ నక్షత్రము దేవగణం నక్షత్రం కనుక న్యాయమైన ధర్మమైన బుద్ధితో పాటించడం ఉంటుంది. ఆసక్తి కనబరుస్తూ ఉంటారు. వీరు ఉత్తేజవంతులై ఉంటారు. వీరికి నాయకత్వ లక్షణాలు అధికంగా ఉంటాయి. రాజకీయ రంగంలో రాణింపు ఉంటుంది. నక్షత్రాధిపతి కేతువు కనుక వైరాగ్యము, దైవోపాసన, భక్తి వంటి లక్షణాలు వీరికి అధికంగా ఉంటాయి. కొంత అలసత్వం ఉన్నప్పటికీ కూడా ఇది తమ అనుకున్నది సాధించడంలో పట్టుదల వదలకుండా కూడా ఉంటారు. ఇతరులకు లొంగి పనిచేయడం వీరికి నచ్చదు. అన్ని విషయాలలోనూ ఆధిపత్య మనస్తత్వం కలిగి ఉంటారు. క్రీడాకారులుగా, వైద్యులుగా, సైనిక రంగంలో కూడా ఉద్యోగాలుగా చక్కగా రాణింపు ఉంటుంది. ఈ అశ్విని నక్షత్ర జాతకులు సాధారణమైన గుణగణాల జాతక చక్రం ప్రకారము పుట్టిన సమయము, పుట్టిన మాసమును బట్టి గుణగణాలతో మార్పులు ఉంటాయి. ఈ నక్షత్ర జాతకులకు 45 సంవత్సరముల వరకు కూడా జీవితం సాఫీగా సాగిపోతుంది. బాల్యం నుండి యుక్త వయస్కులు అయ్యే వరకు కూడా వీరికి జీవితం అంతయు కూడా ఆనందదాయకంగా జరుగుతూ ఉంటుంది. ఇప్పుడు మనం అశ్విని నక్షత్రం యొక్క 4 పాదాలలో జన్మించిన వారి గురించి, వారి యొక్క లక్షణాల గురించి తెలుసుకుందాం. అశ్విని నక్షత్రం మొదటి పాదంలో జన్మించిన వారు క్రీడారంగంలో రాణిస్తూ ఉంటారు. వీరు వీర వైద్యులుగా, సమర్థ దృష్టిగా ఆసక్తి కలిగి ఉంటారు. ఈ అశ్విని నక్షత్రం మొదటి పాదంలో జన్మించిన వారు శ్రద్ధాభక్తుల యందు ఎక్కువ కలిగి ఉండడం వలన క్రీడారంగంలో కూడా దృఢత్వం కలిగి ఉంటారు. అశ్విని నక్షత్రం రెండవ పాదంలో జన్మించిన వారు అలంకార ప్రియులు అవుతారు. అది అలంకరణ యందు ఆసక్తి కలిగి ఉంటారు. వీరికి సంబంధించిన అన్ని విషయాలు సౌందర్యవంతంగా, సౌఖ్యవంతంగా ఉండడానికి శ్రద్ధ వహిస్తారు. వీరు వీరి యొక్క శరీరం పైన అలంకరణగా ఎక్కువ ప్రీతి చూపిస్తూ ఉంటారు. అశ్విని నక్షత్రం మూడవ పాదంలో జన్మించిన వారు విద్యలందు ఆసక్తి కలిగి విద్యా బుద్ధులతో ఏకాగ్రతతో కూడా విద్య యందు శ్రద్ధ చూపి ఆసక్తి కలిగి ఉద్యోగాలలో రాణింపు కలిగి ఉంటారు. అశ్విని నక్షత్రం నాలుగవ పాదంలో జన్మించిన వారు ఆయుర్వేదం వంటి వైద్యము, శస్త్రచికిత్స యందు, వైద్య రంగంలో ఔషధ తయారీ వంటి వాటి యందు కూడా ఆసక్తి కలిగి ఉంటా ఉంటారు. అశ్విని నక్షత్రం మనకి 27 నక్షత్రాలలో మొదటిది కనుక శాంతి నక్షత్రాలలో అశ్విని నక్షత్రం ఒకటైనందువలన అశ్విని నక్షత్రంలో జన్మించిన వారు జననకాల శాంతి అశ్విని నక్షత్ర శాంతి కార్యక్రమం జరిపించుకోవాల్సి ఉంటుంది. అశ్విని నక్షత్రం యొక్క 4 పాదాలలో జన్మించిన వారికి కూడా వారి యొక్క అదృష్ట సంఖ్యలు 1, 4, 5, 9 సంఖ్యలు కలిసి వస్తాయి. అట్లాగే వీరు అశ్విని నక్షత్ర జాతకులు కాబట్టి కేతు మహర్దశలో జననం జరుగుతుంది కాబట్టి చేతికి ధరించాల్సిన రత్నము వైడూర్యమును ధరించవలెను. వీరికి అదృష్ట వారములు ఆదివారము, బుధవారము, శుక్రవారము. వీరు ఏ కార్యం మొదలుపెట్టినా కానీ అదృష్ట వారాలలో ప్రారంభించడం వలన విజయాలను సాధిస్తూ ఉంటారు. వీరు వాహనాలు కానీ ఏదైనా వ్యవహారాలకు, వ్యాపారాలకు కూడా అదృష్ట సంఖ్యలు కలిసి వచ్చేట్టుగా 1, 4, 5, 9 సంఖ్యలు కలిసేట్టుగా వ్యాపారం ప్రారంభించడం కానీ చాలా విజయం కలిసి వస్తుంది. ఆదివారము, బుధవారము, శుక్రవారాలు వీరికి లక్ష్మీప్రదంగా కూడా అశ్విని నక్షత్రానికి అదృష్ట వారాలుగా కూడా చెప్పబడుతున్నవి. వీరికి ఏదైనా కార్యము సాధించడంలో ఫలాలు ఎలా ఉంటాయంటే వీరి యొక్క ఏకాగ్రత చిత్తంతో కూడా కలిసి వస్తాయి.